గణాలు గురు లఘువుల సమూహం. గణాలు అంటేనే గురు లఘువులు ఒకచోట పెట్టి దానికి ఒక గణాన్ని ఇస్తాం మనం. కాబట్టి గురు లఘువుల సమూహాన్ని మనం ఏమంటాం? గణం అంటాం. ఈ గణాలు మనం ముఖ్యంగా మూడు రకాలుగా విభజించుకుంటాం. అంటే ఇవి మనకి వృత్త పద్యాలలో అవసరమైనటువంటి గణాలు. ముందుగా ఏకాక్షర గణాలు. ఏకాక్షర అంటే ఒక అక్షరంతో ఏర్పడే గణాలు. ఇక్కడ మనము ఒకటే గురువు ఉన్నట్లయితే గురువు మొదటి అక్షరం గ కాబట్టి మనం గాతో సూచిస్తాం. ఒకటే గురువు ఉన్నట్లయితే, ఒకటే గురువు ఉంటే గ, ఒకటే లఘువు ఉంటే ల అనే ఒక సంకేత అక్షరంతో మనము సూచిస్తాం. కాబట్టి గ అనేది ఒక గణం, ల అనేది కూడా ఒక గణం. ఇది ఒక అక్షర గణాలు. ఇక తరువాత రెండక్షర గణాలకు వెళ్ళినట్లయితే రెండు గురువులే ఉన్నట్లయితే ఇక్కడ ఒక గురువు ఉంటే గ అనుకున్నట్లుగా ఇక్కడ రెండు గురువులు ఉంటే రెండు సార్లు గ గ అని సూచిస్తాం. గ గ అంటే రెండు గురువులు ఒక చోట ఉంటే గగ. అదేవిధంగా ఇక్కడ ల అంటే రెండు లఘువులు ఒక చోట ఉంటే ల ల, రెండు లఘువులు ఒక చోటు ఉంటే ల ల, రెండు గురువులు ఒక చోటు ఉంటే గ గ. అదేవిధంగా ముందు ఒక గురువు ఒక లఘువు, గురువు లఘువు ఉంటే మనం గ ల అంటాం, గల. ఒక లఘువు ఒక గురువు, ఒక గురువు ఒక లఘువు ఉంటే ఇది గ, ఇది ల, కాబట్టి గల. ఒక లఘువు ఒక గురువు ఉంటే ఇది గ, ఇది ల, కాబట్టి గల. ఇది సులభంగా గుర్తుపెట్టుకోవడానికి ఈ రెండు అక్షరాలకు మళ్ళీ మనం ఒక్క అక్షరంతో సూచి సూచిస్తాం. గలానే మనం హ అని కూడా అంటాం. కాబట్టి హగల, ఇది వలగ. హగల వలగ, హగల వలగ అని మనం గుర్తుపెట్టుకున్నట్లయితే సులభంగా హ అనగానే ఒక గురువు ఒక లఘువు, అంటే ముందు గురువు తర్వాత లఘువు అని, వలగ అనగానే ముందు లఘువు తర్వాత గురువు అని గుర్తుపెట్టుకోవచ్చు. కాబట్టి ఏకాక్షర గణాలు మనము కేవలం రెండు మాత్రమే తయారు చేయగలం. రెండు కంటే ఎక్కువ తయారు చేయడం సాధ్యం కాదు, ఎందుకంటే రెండే ఉన్నాయి కాబట్టి. ఈ రెండింటిని కలుపుకొని రెండక్షర గణాలు ఎన్ని తయారు చేయగలుగుతాం? రెండు గురువులు ఒక చోట పెట్టగలం, రెండు లఘువులు ఒక చోట పెట్టగలం. ఆ తర్వాత ముందు గురువు పెట్టగలం, తర్వాత రెండవ గురువు పెట్టగలం. ఇంతకంటే ఎక్కువ తయారు చేసే అవకాశం అయితే లేదు. కాబట్టి ఒక అక్షర గణాలు మొత్తం ఎన్ని ఉంటాయంటే రెండు ఉంటాయి.
ఈ రెండింటితో మనం రెండక్షర గణాలు ఎన్ని చేయొచ్చు అంటే నాలుగు చేయగలుగుతాం, ఇంతకంటే ఎక్కువ చేయలేము. కాబట్టి నాలుగు గణాలు ఉన్నాయి, రెండక్షర గణాలు. ఇందులో గగ లల సులభంగానే గుర్తుంటుంది. కానీ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది హగల వలగ. ఇందులో ఒక్కటి గుర్తున్నా ఇంకొకటి దానికి వ్యతిరేక దిశలో ఉంటుంది, అంతే. హగల ముందు గురువు, హగల అంటే ముందు గురువు, వలగ అంటే చివర గురువు. ఇది ముందు గురువు, ఇది చివర గురువు. ఒకటవ స్థానంలో గురువు, ఇది రెండవ స్థానంలో గురువు. మనం గురువుల మీదనే కొంత మన దృష్టి మొత్తం గురువుల మీద పెడదాం, ఎందుకంటే గుర్తుంచుకోవడానికి సులభంగా. చూడండి, ఒకటో మొదటిది గురువు పెట్టా, గురువు అంటే గ, లఘువు అంటే ల. రెండు గురువులు గగ, రెండు లఘువులు లల. మొదట గురువు గల లేదా హగల, మొదట గురువు హగల, చివర గురువు వలగ, చివర గురువు వలగ. కాబట్టి రెండక్షర గణాలు మొత్తంగా మనం నాలుగు కంటే ఎక్కువ చేయడం సాధ్యం కాదు. నాలుగు తయారు చేసాం. ఇక మూడక్షర గణాల దగ్గరికి వద్దాం. మూడక్షర గణాలు సైతం ముందు మీరు ఒక గురువు లఘువు తీసుకొని మీరు ప్రయత్నించండి, ఒక పేపర్ పైన వేసుకొని ప్రయత్నించి చూడండి. ఈ రెండింటితో ఎన్ని తయారు చేయగలుగుతారు? ఒకసారి వచ్చింది మరొకసారి రాకుండా ఎంతవరకు మనం తయారు చేయగలుగుతాం, అత్యధికంగా ఎన్ని చేయగలుగుతామో ప్రయత్నించండి. ఈ ఎనిమిది కన్నా ఎక్కువ తయారు చేయడం అసాధ్యం. ఈ ఎనిమిది మాత్రమే చేయగలం. ఇంకేది చేయాలని ప్రయత్నించినా ఇందులో ఉన్నదే వస్తుంది మళ్ళీ. కాబట్టి ముందు అన్ని వేయడానికి ప్రయత్నించండి, ఎన్ని వేయగలుగుతారో చూడండి. వేసిన తర్వాత ఒక వరుస క్రమంలో గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించవచ్చు. ముందుగా ఎట్లా వీటిని మనం ఒక వరుస క్రమంలో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పెట్టుకోవచ్చు. ఇలాగే పెట్టుకోవాలి ఇలాగే అనేది అదేమి లేదు. మనకు గుర్తుండేలాగా మనకు వెసులుబాటు ఎలా ఉంటే ఆ వరుస క్రమంలో వీటిని మనం గుర్తుపెట్టుకోవచ్చు. నేను ఒక వరుస క్రమం సులభంగా ఉండేది చెప్తాను. ఈ రకంగా గుర్తుపెట్టుకోగలిగితే పెట్టుకోండి, లేదా మీకు నచ్చినటువంటి ఒక పద్ధతిలో గుర్తుపెట్టుకోవాలి. మన కాన్సెప్ట్ ఏంటి, ముఖ్యంగా పొరపాటు చెయ్యకుండా, అంటే హాకి వా వాకి హా పొరబడకుండా సులభంగా గుర్తుపెట్టుకునే వెసులుబాటు అంతే. ఇక వీటికి కూడా ఎట్లా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ముందుగా మూడు గురువులు తీసుకుంటాం, అటుపక్క మూడు లఘువులు తీసుకుందాం. ముందు వరుస అంతా గురువులది, తరువాతి వరుస అంతా లఘువులది అనుకోండి. ఇక్కడ ముందు మూడు గురువులు తీసుకుందాం. మూడు గురువులని మొదట గురువు ఒక గురువు అయిపోయింది, ఇది తీసుకొని రెండవ స్థానంలో గురువు, ఇది తీసుకెళ్ళి మూడవ స్థానంలో గురువు.
ఇక్కడ మనకి మూడవ స్థానంలో గురువు రావాలి. అప్పుడు మిగతా రెండు ఏమవుతాయి? లఘువులు అవుతాయి. ఇది మొత్తం గురువుల ప్రస్తావన, ఇది కేవలం గురువులకు సంబంధించింది. మూడు గురువులు తీసుకుంటే మొదటిది, ఈ మూడు గురువుల్ని ఒకటి మొదటి స్థానంలో పెట్టాలి, రెండవ స్థానంలో పెట్టాలి, అలాగే మూడవ స్థానంలో పెట్టాలి. ఇక మొదటి స్థానంలో గురువు, దీన్ని ఆది గురువు అంటాం, ఇదేమో సర్వగురువు అంటాం. సర్వగురువు ఏమిటి అంటే మా, ఆది గురువు భ, మధ్య గురువు జ, అలాగే అంత్య గురువు. ఇది అంత్య గురువు స. మనం గుర్తుపెట్టుకోవాల్సింది మా భజస. మా భజస అని గుర్తుపెట్టుకుంటే సర్వగురువేమో మా అవుతుంది, ఆది గురువేమో భ అవుతుంది, మధ్య గురువేమో జ అవుతుంది, అంత్య గురువేమో స అవుతుంది. ఇక్కడ మనం హగల వలగా గుర్తుపెట్టుకున్నట్టు ఇక్కడ మా భజస అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇదంతా గురువులకు సంబంధించినటువంటి విషయం. తర్వాత నా ఎరత గుర్తుపెట్టుకోవాలి. ఈ నా ఎరతలో మనకి మూడు లఘువులు ఇక్కడ ఉన్నాయి. మూడు లఘువుల్ని మనం ఏం చేద్దాం? మొదట లఘువు అంటే ఆది లఘువు, మధ్య లఘువు, తర్వాత ఇక్కడ పొరపాటుగా రాశాను చివర అంత్య లఘువు అవుతుంది. అంత్య లఘువు అన్నామంటే మిగతావి గురువులని అర్థం. ఇదంతా గురువుల దృష్టిలో, ఇదంతా లఘువుల దృష్టిలో. సర్వగురువు మా, ఆది గురువు భ, మధ్య గురువు జ, అంత్య గురువు స. అదేవిధంగా సర్వ లఘువు న, ఆది లఘువు య, మధ్య లఘువు ర, అంత్య లఘువు తా అవుతుంది. ఇక్కడ నా ఎరత అని గుర్తుపెట్టుకోవచ్చు, లేదా భజస మా ఎరతన ఇట్లైనా గుర్తుపెట్టుకోవచ్చు, లేదా యమాతారాజ భానస, యమాతారాజ భానస అని కూడా గుర్తుపెట్టుకోవచ్చు. మీకు నచ్చిన విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. మొత్తానికి మనము ఏ అక్షరానికి ఏ గణాలు వస్తాయో సులభంగా చెప్పేసేలా ఉండాలి. మా భజస నా ఎరత, మూడు గురువులు మూడు లఘువులు, అంటే సర్వగురువు సర్వ లఘువు, ఆది గురువు మధ్య గురువు అంత్య గురువు. సర్వ లఘువులు ఆది లఘువు మధ్య లఘువు అంత్య లఘువు. ఈ విధంగా ఈ గణాలన్నింటినీ మూడక్షర గణాలు ఇలా సులభంగా గుర్తుపెట్టుకోవాలి. ఇక ఇంతకు ముందు మనము ఏ అక్షరానికి ఏ విధంగా గురు లఘువుల నిర్ణయం చేయాలో తెలుసుకున్నాం. గురు లఘువుల నిర్ణయం తర్వాత గణాల నిర్ణయం. ఒకే అక్షరం, మరి నేను ముందు ఒక అక్షరానికి గురువు పెట్టుకొని మిగతావి రెండు అక్షరాలు పెట్టుకుంటా, తర్వాత మూడు అక్షరాలు పెట్టుకుంటా, అట్లా చేయొచ్చా అంటే చేయడానికి వీల్లేదు. ఏం చేయాలి? తప్పనిసరిగా ముందు మూడు అక్షరాలకు వెళ్ళాలి. అన్ని మూడు అక్షరాలు పెట్టగా పాదంలో చివర రెండక్షరాలు మిగిలితే, ఇవి రెండు పెట్టుకోవచ్చా? వీల్లేదు. తర్వాత పెద్దది ఏంటి? రెండు అక్షరాలు. ముందు మూడు అక్షరాలు పెట్టుకుంటూ వెళ్ళి చివర రెండే అక్షరాలు మిగిలితే అప్పుడు ఈ రెండక్షర గణాన్ని తీసుకోవాలి. రెండు అక్షరాలు కాదు, అన్నీ మూడు మూడు పెట్టుకుంటూ వెళ్ళాం, రెండు మిగలల, ఒకటే మిగిలింది. అప్పుడు ఈ అక్షరాన్ని తీసుకోవాలి. అంటే ఈ వృత్త పద్యాలలో ఆ విధంగా చేయాలి. ఒక పాదంలో మనకి మూడు మూడు అక్షరాలకు గణాలు పెట్టుకుంటూ వెళ్ళాలి. గణాలు పెట్టుకుంటూ వెళ్ళితే చివరగా రెండే అక్షరాలు మిగిలిపోయాయి. అప్పుడు ఏం చేయాలి? ఈ రెండక్షర గణాన్ని పెట్టుకోవాలి. అంటే హా కానీ వా కానీ పెట్టుకుంటాం, ఇవే వస్తాయి. హగనం కానీ వగనం కానీ వస్తుంది. కాబట్టి హగల వలగా గుర్తుపెట్టుకోవాలి. ఇక ఒకసారి మూడు మూడు పెట్టుకుంటూ వెళ్తే చివర రెండు మిగలలేదు, ఒక్కటే మిగిలింది. ఆ ఒక్కటే గురువు మాత్రమే ఉంటే గ అని, లఘువు మాత్రమే ఉంటే లా అని పెట్టాలి. మనకి ఇక్కడ ఎక్కువగా గ అనేది వస్తుంది. ఇక ఇప్పుడు వృత్త పద్యాలు చూద్దాం. మనకు ముఖ్యంగా ఆరు నుండి పది తరగతులలో పరిచయమైన వృత్త పద్యాలు నాలుగే. ఈ నాలుగే మనకు ఆరు నుండి పది తరగతుల పాఠ్యపుస్తకాలలో పరిచయం అయినాయి. అవి ముందుగా ఇవి కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మన కాన్సెప్ట్ అంతా ఏంటి? మనకు ఒకవేళ ప్రశ్నలు వస్తే అందులో సరైనటువంటి జవాబు గుర్తుపట్టగలగాలి. అది ఏది ఏమైనా సరే ఎలా గుర్తుపెట్టుకుంటామనేది మన ఇష్టం. మొత్తానికైతే మనకు వచ్చిన ప్రశ్నకు సమాధానాన్ని తప్పు చేయకుండా గుర్తుపట్టడం రావాలి. అందుకోసం మీ సొంత మెథడ్లో మీరు ఏదో ఒక రకంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇది కూడా పరిశీలించండి, ఇది బాగుంటే ఈ రకంగా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి. వృత్త పద్యాలు ముఖ్యంగా నాలుగు కనిపిస్తున్నాయి. ఆ నాలుగు గుర్తుపెట్టుకోవడానికి సులభంగా దీన్ని కొంచెం చాలాసార్లు అనుకుంటే అది మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. ఇక ఇది కూడా అంతే, హగల వలగ హగల వలగ అది ఫిక్స్ అయిపోతుంది మనకు. హా అనగానే గల గుర్తొచ్చేస్తుంది, హా అనగానే గల గుర్తు రావాలి. ఇది కూడా మా భజస నా ఎరత, మా భజస నా ఎరత ఇలా గుర్తు రావాల్సిందే. తర్వాతది ఏంటంటే మొదటిది, ఈ వరుస క్రమం కూడా ఈ రకంగానే గుర్తుపెట్టుకుంటే సులభంగా ఉంటుంది మర్చిపోకుండా. మొదటిది భ ఉత్పల పది ఇరవై, భ ఉత్పల పది ఇరవై అని గుర్తుపెట్టుకోవాలి. భ ఉత్పల పది ఇరవై. రెండవది నా చంపక పదకొండు ఇరవై ఒకటి. ఇక్కడ చూడండి, పది ఉంటే పదకొండు అయింది, ఇరవై ఉంటే ఇరవై ఒకటి అయింది, ఒక్కొక్క అంకె పెరిగింది అంతే. తర్వాత మా శార్దూల స మత్తేభ, మా శార్దూల స మత్తేభ, మాకి స సాకి మా, రెండు కూడా వ్యతిరేకంగా ఉన్నాయి. మాకి సా ఉంది, సాకి మా ఉంది. మరి ముందే ఏం రావాలి? షా రావాలి. మామూలుగా వర్ణమాలలో ఏదొస్తుంది ముందు మనకి? వర్ణమాలలో మా ముందు వస్తుంది, కానీ ఇక్కడ మాత్రం షా ముందు వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. వ్యతిరేక దిశలో ఉంటుంది. కాబట్టి శార్దూలానికి పదమూడు పంతొమ్మిది, మత్తేభానికి పద్నాలుగు ఇరవై. ఇక్కడ కూడా చూడండి, ఇది పదమూడు పంతొమ్మిది గుర్తుంటే పదమూడుకు ఒకటి పెరిగింది పద్నాలుగు, పంతొమ్మిదికి ఒకటి పెరిగింది ఇరవై.
ప్రతి పాదంలో ఇరవై అక్షరాలుండే వృత్త పద్యాలు మనకి ఎన్ని ఉన్నాయంటే ఒకటి ఉత్పలమాల ఉంది, మరొకటి మత్తేభం కూడా ఉంది. ఈ రెండింట్లోనూ మనకి ఇరవై అక్షరాలే కనిపిస్తాయి ప్రతి పాదంలో కూడా. అలాగే యతిస్థానాలు అన్నీ కూడా విడివిడిగానే ఉన్నాయి, ఏది ఒకేలాగా లేదు. మనకు ఉత్పలమాలకు పది ఉంటే చంపకమాలకు పదకొండు, శార్దూలానికి పదమూడు ఉంటే మత్తేభానికి పద్నాలుగవ అక్షరం యతిస్థానంగా మనం గమనించవచ్చు ఇక్కడ. ఇక వీటికి ప్రతి వృత్త పద్యానికి మరి భా అని ఎందుకు పెట్టాము ఇక్కడ అంటే, భా అనగానే మనకు గుర్తుకు రావాలి. భా అనగానే భరణ భబరవ అని, మరి నా అనగానే నజ భజ జజర, మా అంటే మస జస తతగ, సా అంటే సభ రణ మయవ. ఈ గణాలు తప్పకుండా గుర్తుకు రావాలి. ఇక ఈ నాలుగు మనం బాగా చాలాసార్లు చదివి చదివి గుర్తుపెట్టుకుంటే సులభంగా మనం ఈ ఆరు లక్షణాలు వీటికి చెప్పేయచ్చు. ఎలా చెప్పొచ్చు అంటే మనకు ఈ నాలుగింటికి ఒకేలా ఉన్నటువంటి లక్షణాలు ఏంటి అంటే వృత్త పద్యం. ఈ నాలుగింటికి సాధారణంగా ఇవి వచ్చేస్తాయి. ఇది వృత్త పద్యం. ఈ నాలుగు కూడా వృత్త పద్యాలు అంటాం. ఎందుకంటే నాలుగు పాదాల్లో ఒకటే గణాలు మళ్ళీ మళ్ళీ వస్తాయి. ఇది వృత్త పద్యాలు. నాలుగు పాదాలు ఉంటాయి, ప్రతి పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. తర్వాత ప్రాస నియమం ఉంటుంది. ఈ మూడు మూడు నియమాలు మాత్రం నాలుగింటికి ఒకేలాగా ఉంటాయి. ఇక తర్వాత మూడవది గణాలు. ఇక గణాలు గమనిస్తే మనకు ఒకవేళ ఉత్పలమాల అడిగితే ఉత్పలమాలలో గణాలు భరణ, భవ, రవ ఉంటాయి. మరి చంపకమాలలో అడిగితే నజ, భజ, జ, జ, ర ఉంటాయి. మరి శార్దూలానికి అడిగితే మస, జస, తతగా ఉంటాయి. అదే మత్తేభానికి అడిగితే సభ, రణ, మయవ ఉంటాయి. ప్రతి పాదంలో భరణ, భవ, రవ అనే గణాలు వరుసగా వస్తాయి. చంపకమాలకైతే నజ, భజ, జజర అనే గణాలు వరుసగా వస్తాయి. మస, జస, తతగా వరుసగా వస్తాయి. సభరణమయవ వరుసగా వస్తాయి. ఈ నాలుగు మారుతాయి. ఏ పద్య లక్షణాలు అడిగితే అవి మారుతాయి. ఇక యతిస్థానం విషయంలో కూడా అంతే. యతిస్థానం విషయంలో ఏం మారుతుంది? మనకు భరణ భబరవ అంటే పది, ఇక్కడ పదకొండు వస్తుంది, ఇక్కడ పదమూడు వస్తుంది, ఇక్కడ పద్నాలుగు వస్తుంది. ఇవి మారుతాయి. ఆ తర్వాత పాయింట్ కూడా మారుతుంది. మొత్తం అక్షరాలు మొత్తం అక్షరాల దగ్గర కూడా మారుతుంది. ఇది ఇరవై, ఇది ఇరవై ఒకటి, ఇది పంతొమ్మిది, ఇది ఇరవై. ఈ విధంగా మొత్తం అక్షరాలు ఇరవై ఉంటాయి, మొత్తం అక్షరాలు ఇరవై ఒకటి ఉంటాయి. ఈ విధంగా మారుతుంది. ఇక ప్రాస నియమం అంటే మనకి ఎలాగో రెండవ అక్షరం ప్రతి పద్య పాదము రెండవ అక్షరాలు వరుసగా చూస్తే ఒక్కటే అయి ఉంటుంది, ఒకే హల్లు వస్తుంది మనకి. నాలుగు పాదాలలోనూ ఒకే రకమైన హల్లు రెండవ అక్షరంలో ఉండడాన్ని మనం ప్రాస నియమము అంటాం. అంటే ప్రాస అంటే ఎన్నవ అక్షరం? రెండో అక్షరం. మరి యతి అంటే ఎన్నవ అక్షరము? ఒకటవ అక్షరం. ప్రతి దాంట్లో ఒకటవ అక్షరానికి, ఇందులో అయితే పదికి, పదకొండు, పదమూడు, పద్నాలుగుకి కలిసేటటువంటి మరో అచ్చు కానీ హల్లు కానీ అక్కడ ఉండి తీరుతుంది. దానినే మనము ప్రాస నియమము అంటాం. కాబట్టి ఒకటవ అక్షరానికి మరొక అందు అదే పాదంలో మరొక అక్షరానికి యతి అనేది కుదురుతుంది. కాబట్టి యతి అంటే ఒకటో అక్షరమని, ప్రాస అంటే రెండో అక్షరమని గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా ఈ నాలుగు వృత్త పద్యాలకు ఇలా ఉత్పలమాల మనం భ ఉత్పల పది ఇరవై అనుకున్నాం. ఆ ఉత్పలమాలకు చెందినటువంటి ఉదాహరణ ఒకటి గమనించండి. నేను ఒక పద్యపాదాన్ని తీసుకున్నాను. ఈ పద్యపాదానికి ముందుగా గురు లఘువులు, గురు లఘువుల్లో ఇక్కడ ద హ్రస్వము కానీ సున్నా ఉంది కాబట్టి గురువు, రెండు కూడా హ్రస్వాలు లఘువులు. ఇక్కడ ద్విత్వాక్షరం ఉంది కాబట్టి ముందుది గురువు, ఇది హ్రస్వము, ఇది దీర్ఘము కాబట్టి లఘువు గురువు. తర్వాత ఈ మూడు కూడా హ్రస్వాలు లఘువులు. తర్వాత దీర్ఘం గురువు లఘువు లఘువు, తర్వాత దీర్ఘం కాబట్టి గురువు, తర్వాత రెండు లఘువులు, దీర్ఘం గురువు హ్రస్వం లఘువు, తర్వాత దీర్ఘం కాబట్టి గురువు, ఆ తర్వాత హ్రస్వము లఘువు, చివరిది దీర్ఘం కాబట్టి గురువు. మొత్తంగా మనకి గణాలు మూడు మూడు అక్షరాలకి పైన గురువు లఘువులు పెట్టిన తర్వాత మూడు మూడింటికి మనం ఒక గీత అనేది గీసుకోవాలి. ఇలా మూడు మూడింటికి గీతలు గీసుకోవడం జరిగింది. మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు ఇంటూ మూడు ఆరు ముళ్ళ పద్దెనిమిది, పద్దెనిమిది మొత్తం మూడు మూడు గణాలు మొత్తం ఆరు విభజించగా చివరగా మనకి రెండు అక్షరాలు మిగలడం జరిగింది. కాబట్టి మన మా భజస నా ఎరత అలాగే వలగ హగల అన్న సూత్రం ప్రకారం ముందుగా గురువు లఘువు లఘువు పెట్టుకున్నాం కాబట్టి ఇది ఆది గురువు అంటాం. ఆది గురువు అంటే మొదట స్థానంలో గురువు కాబట్టి భ, తర్వాత మధ్య లఘువు అవుతుంది ర, సర్వ లఘువు న, ఆది గురువు భ, ఆది గురువు భ, మధ్య లఘువు ర, తర్వాత వలగ.
అక్కడ వలగా రావడం జరిగింది. కాబట్టి ఇది వృత్త పద్యము. ఎందుకంటే నాలుగు పాదాలు ఏవి తీసుకున్నా ఇవే భరణ భబరవనే రావడం జరుగుతుంది. కాబట్టి వృత్త పద్యము మొదటి లక్షణం అనేది అయిపోయింది. తర్వాత నాలుగు పాదాలు ఉంటాయి. మనం ఈ పద్య పాదాలు చూస్తే నాలుగు పాదాలు ఉంటాయి. ఈ పద్యపాదంలో మనకు ఐదు కనిపిస్తాయి. ఉత్పలమాలిక అది ఐదు పద్యపాదాలు కనిపిస్తాయి. ఇక మామూలుగా అయితే నాలుగు పద్యపాదాలే ఉంటాయి. ఆ తర్వాత ప్రతి పాదంలో మనకు భ ర న భ భ రవ అనేవి వరుసగా వస్తాయి. అవి కూడా వరుసగా వచ్చాయి. ఆ తర్వాత మనకు ప్రాస నియమం ఉంటుంది చివరిది. కాబట్టి రెండవ అక్షరం పద్యపాదంలో చూస్తే మనకు డానే ఉండడం జరుగుతుంది. కాబట్టి ప్రాస కూడా ఉంది రెండవ అక్షరం. ఇక యతిస్థానం చూడాలి. యతిస్థానంలో మనకి మొదటి అక్షరం తీసుకోవాలి. మొదటి అక్షరం దమ్, ద ఉంది. మొదటి అక్షరం నుంచి మనం గణాలు లెక్క పెడితే ఒకటి రెండు మూడు, మూడు గణాలు, మూడు ఇంటూ మూడు తొమ్మిది. కాబట్టి ఇక్కడ ఉన్నది పదవ అక్షరం అవుతుంది. కాబట్టి దాకి దాకి పదవ అక్షరం యతిస్థానం సరిపోయింది. మొత్తంగా మనకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు గణాలు ఉన్నాయి మూడు అక్షరాలవి. కాబట్టి ఆరు ముళ్ళ పద్దెనిమిది, తర్వాత మిగిలింది రెండు అక్షర గణం ఒకటి. కాబట్టి పద్దెనిమిది ప్లస్ రెండు ఇరవై. మనకు భ ఉత్పల పది ఇరవై. భ అంటే భరణ భబరవ ఉన్నాయి. ఇది ఉత్పలమాల. మొత్తం యతిస్థానం పది ఉంది. మొత్తం అక్షరాలు చూస్తే ఇరవై ఉన్నాయి. ఈ విధంగా మనము ఉదాహరణ ఆ లక్షణాలతో సరిచూసుకోవాలి. తర్వాతది చంపకమాల. మనం దానికి గుర్తుపెట్టుకున్నటువంటిది న చంపక పదకొండు ఇరవై ఒకటి. నా ఇక్కడ చూద్దాం. ఒక ఇది ఒక పద్యపాదము చంపకమాల. ఇందులో మనకి ముందు మూడు కూడా హ్రస్వములు కాబట్టి లఘువులు వచ్చాయి. ఈ రెండు హ్రస్వములు ఇక్కడ సంయుక్త అక్షరం ఉంది, ఊది పలుకుతున్నాం కాబట్టి ముందుది గురువైంది. ద్విత్వాక్షరం ఉంది, ఊది పలుకుతున్నాం, ముందుది గురువు, మిగతా హ్రస్వాలు కాబట్టి లఘువులు పెట్టుకున్నాం. ఇక్కడ హ్రస్వం లఘువు, దీర్ఘం కాబట్టి గురువు మరియు లఘువు. ఇక్కడ లఘువు, ఇది ఐ ఉంది, ఆ ప్లస్ ఈ ఐ కాబట్టి దీర్ఘం గురువు, మళ్ళీ లఘువు. లఘువు దీర్ఘం ఉంది, దీర్ఘం లేకపోయినా పక్కన మనకి సంయుక్తాక్షరం ఉంది కాబట్టి ఇది గురువు. తర్వాత ఇది ఏ అక్షరమైనా సరే హ్రస్వము కాబట్టి లఘువు అయింది. తర్వాత దీర్ఘం ఉంది, దీర్ఘం లేకపోయినా పక్కన ద్విత్వాక్షరం కాబట్టి ముందుది గురువు. తర్వాత అది ద్విత్వాక్షరమైన హ్రస్వము కాబట్టి లఘువే. తర్వాత పక్కన పొల్లు ఉంది కాబట్టి గురువైంది. ఈ విధంగా మనము సర్వ లఘువు అనేది న నగనం, మధ్య గురువు జగనం, ఆది గురువు భ, మధ్య గురువు మధ్య గురువు మధ్య గురువు కాబట్టి జ, మధ్య లఘువు కాబట్టి రా.
ఇందులో చూసినట్లయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, మొత్తంగా ఏడు కూడా మూడక్షర గణాలు. ఇక్కడ మనకు రెండక్షర గణాలు ఒక అక్షర గణాలు ఏవీ లేవు. ఏడు ఇంటూ మూడు, ఏడు ముళ్ళ ఇరవై ఒక్క అక్షరాలు అయితే కనిపిస్తున్నాయి. యతిస్థానం ఒకసారి ప్రాస అయితే రెండవ అక్షరం ఉంటుంది. యతిస్థానం ఒకటవ అక్షరానికి ఒకటి రెండు మూడు, మూడు ముళ్ళ తొమ్మిది, ఇది పది, ఇది పదకొండు. కాబట్టి బాకి పాకి మనకు యతి అనేది కుదిరింది. తర్వాత మూడవది, మూడవ పద్యము మనకి మా, మా అంటే మ శార్దూల పదమూడు పంతొమ్మిది. మా అనగానే మస జస తతగా రావాలి. ఒకసారి గణాలన్నీ చూసుకోండి. మనకు దీర్ఘాలు ఉన్న చోట గురువులు మూడు దీర్ఘాలే కాబట్టి గురువులు వచ్చాయి. మొత్తం గణాలు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు మూడక్షర గణాలు ఉన్నాయి. ఆరు ముళ్ళ పద్దెనిమిది ప్లస్ ఒక అక్షర గణం ఒకటి వచ్చింది కాబట్టి మొత్తం పంతొమ్మిది అక్షరాలు అయితే ఉన్నాయి. యతిస్థానం ఎంత ఉండాలి? పదమూడు ఉండాలి. కాబట్టి ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు ముళ్ళ పన్నెండు అక్షరాలు, తర్వాత ఉన్నది పదమూడవ అక్షరం. కాబట్టి ఈకి ఈకి మనకు యతి అనేది కుదిరింది. ప్రాస రెండవ అక్షరం మొత్తం అన్ని పాదాలలో రానే ఉంటుంది. ఇది శార్దూల పద్యానికి చెందినటువంటి ఉదాహరణ. తర్వాతది స అంటే మత్తేభం. మత్తేభం అనగానే సమత్తేభ పద్నాలుగు ఇరవై. మనము ఇక్కడ మొదటి రెండు హ్రస్వాలు కాబట్టి లఘువులు పెట్టుకున్నాం. తర్వాత పొల్లు రావడం వల్ల గురువు అయింది కాబట్టి స, స అనగానే సభ రణ మయవ వస్తుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. మొదట మనం ఉత్పలమాల తెలుసుకున్నాం. ఉత్పలమాల లాగానే ఇది కూడా ఉంటుంది. మనకు మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు ముళ్ళ పద్దెనిమిది, తర్వాత రెండు అక్షరాలు సేమ్ దానిలాగానే మీరు గమనించవచ్చు. ఎందుకంటే ఇరవై అక్షరాలు కదా, ఇరవై అక్షరాలు అయితే ఉన్నాయి. మరి యతిస్థానం ఇక్కడ పది, కానీ ఇక్కడ ఎంత? పద్నాలుగవది యతిస్థానం అవుతుంది. ఒకటి రెండు మూడు నాలుగు, ఇక్కడ నాలుగు ఇంటూ మూడు పన్నెండు, ఇది ఒకటి పదమూడు, ఇది ఒకటి పద్నాలుగు. కాబట్టి దీకి ధీకి మనకు యతిస్థానం అనేది కుదిరింది. కాబట్టి ఇవి వృత్త పద్యాలు, నాలుగు వృత్త పద్యాలు. ఆ వృత్త పద్యాలకి సంబంధించినటువంటి ఉదాహరణయుక్తంగా తెలుసుకోవడం జరిగింది. తర్వాతి వీడియోలో మనకి కొన్ని సూర్య ఇంద్ర గణాలు అంటే నాలుగక్షర గణాలు కూడా కొన్ని ఉంటాయి. ఆ గణాల గురించి, వాటితో వచ్చే పద్యాల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ధన్యవాదాలు.